phone tapping కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో పాటు జీఏడీ పొలిటికల్ సెక్రటరీ raghunandan raoను విచారణకు పిలిచి వారి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు సిట్ అధికారులు. ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ 1885లోని సెక్షన్ 5(2) ప్రకారం ఏదైనా ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాలనుకుంటే పోలీసులు రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి లేదా డీజీపీ నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలి. అనంతరం ట్యాపింగ్ చేయాల్సిన ఫోన్ నెంబర్ల జాబితాను ఆయన రివ్యూ కమిటీకి పంపుతారు. ఆ రివ్యూ కమిటీ కేంద్ర టెలికాం శాఖ నుంచి అనుమతి తీసుకున్నాకే సదరు ఫోన్లను ట్యాపింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే అసెంబ్లీ సాధారణ ఎన్నికల సమయంలో ప్రభాకరరావు ఆధ్వర్యంలోని ఎస్ఐబి బృందం ట్యాపింగ్ కోసం సుమారు 618 ఫోన్ నెంబర్లను రివ్యూ కమిటీ ముందు పెట్టగా, నాటి సీఎస్ శాంతికుమారి ఆ ఫోన్ నెంబర్ల లిస్టును కేంద్ర టెలికాం శాఖకు పంపి అనుమతి తీసుకున్నట్లుగా సిట్ గుర్తించింది. ఇప్పటికే ఈ విషయంలో నాటి రివ్యూ కమిటీ సభ్యులు అప్పటి హోంశాఖ కార్యదర్శి, ప్రస్తుత డీజీపీ జితేందర్, అప్పటి ఇంటెలిజెన్స్ విభాగం చీఫ్ అనిల్ కుమార్కు సిట్ అధికారులు కొన్ని ప్రశ్నలతో కూడిన లేఖను పంపి సమాధానాలు రాబట్టారు. తాజాగా మాజీ సీఎస్ శాంతికుమారితో పాటు నాటి జీఏడీ పొలిటికల్ సెక్రటరీ raghunandan raoలను ప్రశ్నించి వారి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు సిట్ అధికారులు.